సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthi కి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో కథ ఏం జరుగుతుందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. నేను చెబుతాను వైష్ణవి, నిన్న ఒకళ్ళు వాళ్ళ ఇంట్లో ఓ ఇరవై రోజులు వంట చేసి పెట్టడానికి మనిషి కావాలన్నారు. ఎక్కువ డబ్బులే ఇస్తాం అన్నారు. అమ్మ ఎంతో ఆనందపడిపోయింది నన్ను పంపించవచ్చునని. కానీ వాళ్ళు మే నీరుగారిపోయేలా ఒక విషయం చెప్పారు. వాళ్ళ ఇంటికి వస్తున్న వాళ్ళల్లో నార్త్ ఇండియన్స్ కూడా ఉన్నారట. ఒకరోజో నాలుగు రోజులో పోని మన సౌత్ ఇండియన్ వంటకాలు తింటారు కానీ రోజు అవే వండితే కుదరదు. అన్ని రకాల వంటలు కొత్త కొత్త రకాలు చేయగలిగేలా ఉండాలి అన్నారు. వాళ్ళు అడిగినంత లెవెల్లో చేయటం మా వల్ల కాదనిపించింది. వాళ్ళు ఇస్తానన్న మొత్తం మాత్రం కళ్ళల్లో అలాగే మెదులుతోంది అమ్మకి. ఆ డబ్బుతో మా ముగ్గురికి కావలసిన బట్టలు కొనేయొచ్చు, ఇంకో సంవత్సరం దాకా ఏం చూసుకోనక్కర్లేదని అమ్మ ఎంతో ఆశపడింది అంటూ చివరి మాటలు చాలా నీరసంగా చెప్పింది వరలక్ష్మి. అన్ని రకాల వంటలు నేర్చుకుని ఉండండర్రా అని చెబుతూనే ఉన్నాను. ఇదిగో నే ఇదిగో నేర్చుకుంటాం, అదిగో నేర్చుకుంటాం అనటమే కానీ పని జరగటం లేదు. ఇలాంటి బంగారం లాంటి అవకాశాలు వచ్చినవి వచ్చినట్టే పోతున్నాయి. కాంతమ్మగారి గొంతులో ఈ సృష్టిలో ఉన్న బాధంతా గూడు కట్టుకున్నట్టుగా ఉంది. వైష్ణవి ఇక్కడికి వచ్చిన కాసేపట్లోనే ఒక విషయం గమనించింది. ఈ నలుగురు నలుగురిలోని కూడా నిస్సత్తువ నిస్పృహ పేరుకుపోయినట్టుగా ఉన్నాయి. తమ ఇంటికి ఒడుక్కి వచ్చినప్పుడు కనిపించిన ఉత్సాహం ఇప్పుడు కనిపించటం లేదు వీళ్లల్లో. అప్పుడు అక్కడ నాలుగు రోజులు ఉండటానికి వచ్చారు కనుక ఉత్సాహం తెచ్చిపెట్టుకున్నారు. ఇప్పటి వీళ్ళ మానసిక స్థితి అసలైనది. పెళ్లికెదిగిన ఇద్దరు ఆడపిల్లలు తిండికి బట్టకి వీటికే కష్టంగా ఉంటే ఇక పెళ్లి గురించి ఏం ఆలోచించగలదు అత్తయ్య? అలా అని ఒక తల్లిగా ఆలోచించకుండానూ ఉండలేదు. ఈ వైరుధ్యాల మధ్య అత్తయ్య మనసు నలిగిపోతుందని వైష్ణవి గ్రహించింది. పోనీలే అత్తయ్య, బాధపడకు, ఇంతకన్నా మంచి అవకాశాలు వస్తాయి. నేను ఇక్కడ నెల రోజులు ఉంటానుగా, ఈ నెల రోజుల్లో అన్ని రకాలు నేను నేర్పించేస్తాను వాళ్ళకి అంది వైష్ణవి. నేర్పించు తల్లి, మహోపకారం చేసిందని అవుతావు అంది కాంతమ్మగారు. అవునమ్మా, వాళ్ళు ఎప్పటి నుంచి వంట మనిషి కావాలన్నారు? ఒక వారం రోజులు టైం ఉంటే నేను వైష్ణవి దగ్గర గబగబా అన్నీ నేర్చేసుకుంటాను ఉత్సాహంగా అంది వరలక్ష్మి. ఆ అవకాశం లేదులే, వాళ్ళకి ఎల్లుండి నుంచే కావాలట. రేపు ఏ మాట చెప్పమన్నారు, ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు అంది కాంతమ్మగారు. వైష్ణవి సాలోచనగా అంది, అత్తయ్య, ఈ కొత్త కొత్త రకాల వంటలు నాకు రావు రావు అనుకుంటూ ఉంటావు కదా అస్తమాను.
నువ్వే ఏదో కొత్త వంట కనిపెట్టకూడదు? ఎన్నో ఏళ్ల నుంచి వంట చేస్తున్నావు. రుచి అనేది నువ్వు చెప్పినట్టు వింటుంది. ఏ కాంబినేషన్లోనైనా ఉప్పు కారం సమంగా పడాలంతే, అంతే కదా అంది వైష్ణవి. వైష్ణవి చెప్పిన మాటకి రెండు నిమిషాలు ఆలోచించింది కాంతమ్మగారు. అవును కదూ అనిపించింది. కొత్త కొత్త కాంబినేషన్లు, రుచిగా ఉండే కొత్త పదార్థాలు చేస్తుంటే కొత్త రుచులు వస్తాయి అంతే కదా అనుకుంది. అప్పుడు ఎంతసేపు ఒకటే ఆలోచన, అది నాకు రాదు అంతే. వైష్ణవి చెప్పినట్టుగా ఆలోచించాలన్న ఆలోచనే రాలేదు ఎప్పుడూను. అదే అయింది వైష్ణవితో ఆవిడ. నాలుగైదు గంటలు బస్సు ప్రయాణం చేసి వచ్చారు, అలసిపోయి ఉంటావు, వేడివేడి నీళ్లు స్నానం చేద్దుగాని పెట్టనా నీళ్లు అంది మళ్ళీ కాంతమ్మగారు వైష్ణవి వైపు ఆపేక్షగా చూస్తూ. వేడివేడిగా వద్దత్తయ్య, కొద్దిగా గోరువెచ్చగా ఉంటే చాలు అంది వైష్ణవి. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక పక్కలు నలుగురికి క్రింద వేసి ఉన్న ఒక్క మంచం మీద వైష్ణవిని పడుకోమన్నారు వాళ్ళు. అందుకు వైష్ణవి ససేమిరా ఒప్పుకోలేదు. అత్తయ్య అత్తయ్య మంచం మీద పడుకుంటుంది అని నిర్ణయం చేసింది. మేము అందరం చక్కగా ఈ పక్క మీద సర్దుకుంటాం, నేను ఉష పక్కన పడుకుంటాను. ఉషతో వచ్చిన దగ్గర నుంచి ఎక్కువ మాట్లాడలేదు. స్కూల్ గురించి వచ్చినప్పటి స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి రేపు పరీక్షలని చెప్పి చదువుకుంటూనే ఉంది అంది కాంతమ్మ మూడో కూతుర్ని ఉద్దేశించి వైష్ణవి. ఉష ఐదు గంటలు అవుతుండగా స్కూల్ నుంచి వచ్చింది. అమ్మకి బస్ ఛార్జీలు మిగిల్చాలని మా ఉష స్కూలు నుంచి నడుచుకుంటూ వచ్చేస్తుంది, అందుకే ఐదయింది అంది కౌశల్య. ఉష వైష్ణవి వైపు మొహమాటంగా చూస్తూ కాస్త దూరంగానే నిల్చుండిపోయింది. అప్పటికే తల్లి ద్వారా వరలక్ష్మి అక్కయ్య ద్వారా వైష్ణవి గురించి విననే వింది. చూస్తూనే అనుకుంది మనసులో, ఎంత బాగుంది ఈ వైష్ణవి, అందులోనూ ఆమె గురించి తల్లి అక్క మంచి మంచి మాటలు చెప్పారేమో, మరింత అందంగా అనిపించింది వైష్ణవి ఆ చిన్నారికి. ఏ క్లాస్ చదువుతున్నావు వైష్ణవి అడిగింది. ఆమెకు తెలుసు ఉష నైన్త్ క్లాస్ చదువుతోందని. పలకరింపు కోసం ప్రశ్న వేసింది అంతే. జవాబు చెప్పింది ఉష. మాకే ఇంట్లో సరిపోవటం లేదు, ఈ అమ్మాయి ఎవర్రా బాబు అనుకుంటున్నావా వైష్ణవి నవ్వుతూ అడిగింది. నిజం చెప్పనా నిజం చెప్పనా ఏమనుకుంటున్నానో కళ్ళు కొంచెం కిందికి కిందకి వంచి పైకి చూస్తూ అంది ఉష. అబద్ధం అంటే కూడా కొన్ని సందర్భాలలో నాకు చాలా ఇష్టం, అది సమయం వచ్చినప్పుడు చెబుతాను. నువ్వు మాత్రం ఇప్పుడు నిజమే చెప్పు అంది వైష్ణవి. వైష్ణవక్కయ్య చాలా అందంగా ఉంది, ఇంత అందంగా ఉంటుందని నేను ఊహించలేదు అని అనుకుంటున్నాను అంది ఉష. ఉష మాటకి వైష్ణవి మధురంగా నవ్వేస్తూ, మరి నేను కూడా ఒక నిజం చెప్పనా అంది. చెప్పు. అమ్మకి ఖర్చు తగ్గించాలని బస్సు ఎక్కకుండా నడిచి వస్తున్న ఈ అమ్మాయి ఎంత బుద్ధిమంతురాలో కదా అని అంది. ఉష సిగ్గుగా కళ్ళు దించుకుంది చిన్నపాటి నవ్వుతో. ఉష మా ఇద్దరిలా కాదులే, చాలా బాగా చదువుతుంది. చదువు విషయంలోనూ అమ్మకున్న కోరికలన్నీ మా ఉషే తీర్చాలి, తీరుస్తుంది అన్న నమ్మకం కూడా ఉంది మాకు.
వరలక్ష్మి అంది. వీళ్ళిద్దరూ నాకు పనిలో సహాయంగా ఉండవలసి వచ్చింది, అందుకే సరిగ్గా చదువుకోలేకపోయారు కాంతమ్మ గారు కూతుళ్ళిద్దరినీ సమర్థిస్తూ అంది. నాకు రేపటి నుంచి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక వెళ్ళి చదువుకుంటానే వైష్ణవితో అంది ఉష. గుడ్ గర్ల్, రాత్రి పడుకునేటప్పుడు కబుర్లు చెప్పుకుందాంలే అంది వైష్ణవి. అదిగో అది గుర్తుపెట్టుకునే మేమిద్దరం ఒకచోట పడుకు పడుకుంటాం అంది ఇప్పుడు వైష్ణవి. ఉష పక్కనే పడుకుంది వైష్ణవి. ఉషకి ఉన్న మిగతా ఆసక్తికర విషయాల గురించి అడిగింది. పాటలు పాడటం ఇష్టం, సంగీతం నేర్చుకోవాలని ఉంది, కానీ కుదరదు దిగులుగా అంది. ఆ కుదరదు అన్న మాటని మర్చిపోయి కష్టమైన పాటల్ని పదే పదే పా పదే పదే వింటూ సాధన చెయ్యి, కొంత సంగీతం వచ్చేస్తుంది. సంగీతం నేర్పించడం అంటే వాళ్ళే వాళ్ళు ఏం చేస్తారు? వివిధ స్థాయి స్వరాలని స్వరాలని పదే పదే సాధన చేయిస్తారంతే. నువ్వు సంగీతాన్ని శాస్త్రబద్ధంగా నేర్చుకోవాలంటే సంగీతం టీచర్ దగ్గరికి వెళ్ళాలి. పాట చక్కగా పాడటానికి నీ మనస్సుని కేంద్రీకరించి సాధన చేస్తే అదే వచ్చేస్తుంది అంది వైష్ణవి. ఉషకి వైష్ణవి చెప్పింది నచ్చింది. సంగీతం నేర్పించలేకపోతున్నాం దీనికి అని ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు బాధపడ్డారే గాని ఈ మాట ఎప్పుడూ చెప్పలేదు. అలా ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ అందరూ నిద్రలోకి జారుకున్నారు. దృశ్యం మారింది. మర్నాడు వైష్ణవి లేచేటప్పటికే కాంతమ్మ, కౌసల్య, వరలక్ష్మి హడావిడిలో ఉన్నారు. అప్పటికే రెండు మూడు రకాల కూరలు తయారు చేసేశారు. వాటి వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంటే ఇవన్నీ పొద్దున్నే వచ్చి కూరలు కొనుక్కునే వాళ్ళ కోసం. చాలామంది ఇక్కడ ఇంట్లో అన్నం ఒకటి చేసుకుని కూరలు కొనుక్కుని వెళ్తారు. వేడివేడిగా భోజనం చేసేస్తారు ఆఫీస్కి వెళ్లే ముందు. మధ్యాహ్నం బాక్సుల్లోకి కొంతమంది చపాతీ కావాలంటారు, కొంతమంది ఇడ్లీ కావాలంటారు. అందుకే ఇవిగో ఇవి చపాతీలు, ఇవి ఇడ్లీలు చూపించింది కాంతమ్మ గారు. అప్పుడే ఇన్ని రకాలు చేసేసారా వైష్ణవి ఆశ్చర్యపోతూ అంది. ముగ్గురు ఉన్నాం కదమ్మా, ఇది వరకు ఇలాంటి వంటల్ని పెళ్లికాని కుర్రాళ్ళు ఎక్కడ ఇక్కడ రూముల్లో ఉండేవాళ్ళు కొనుక్కునేవారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటున్నారు. ఇంట్లో పని, ఆఫీసు పని పాపం చేసుకోలేక అంది కాంతమ్మ. ఒకరి అవసరం ఇంకొకరికి జీవనోపాధి అంతే కదా అనుకుంది వైష్ణవి. కౌసల్య ఐదు నిమిషాల్లో వేడివేడి కాఫీ తెచ్చి ఇచ్చింది వైష్ణవికి. ఇంతలో ఎవరో ఏదో కావాలని వచ్చారు. చకచకా ప్యాక్ చేసి ఇచ్చింది. ముందు రూములో టేబుల్ మీద అన్నీ నీట్గా స్టీల్ డబ్బాల్లో పెట్టేశారు. గేటు అలా తెరిచి ఉంచుకోవటమే మంచిది. వేసిన వెంటనే ఎవరో ఒకరు మళ్ళీ రావటం ఇది చూసి ఇది చూసి అంది వైష్ణవి. అవును వైష్ణవి, ఇంచుమించు పది గంటల దాకా గేటు ఏకంగా తెరిచే ఉంచుతాం. ఆ తర్వాత ఎప్పుడో ఒకరు తప్ప అంతగా రారు. ఇప్పుడు వంట చేయటానికి బద్ధకంగా ఉంది. కాంతమ్మగారింటికి వెళ్ళి పప్పు కూర తెచ్చుకుందాం అని అప్పుడప్పుడు అనుకునేవాళ్ళు రోజుకో ఐదారుగురు ఉంటారు.
అంటూ ఆమెతో మాట్లాడుతూ ఉండగానే ఆమె కోసం ఇడ్లీలు చపాతీలు కూడా వేడి చేసి పళ్ళెంలో పెట్టి చట్నీ కూర వేసి ఇచ్చారు. మీరు టిఫిన్ చేయటం అయిందా? ముగ్గురిని ఉద్దేశించి అడిగింది. ఇంకా ఇంకా లేదన్నారు వాళ్ళు. అందరం కలిసే తిందాం. పర్వాలేదమ్మా, నువ్వు చక్కగా వేడివేడిగా తింటుంటే నాకు ఆనందంగా ఉంటుంది. ఇదిగో ముందు ఒకరిని తినేస్తుంటే ఎవరైనా కస్టమర్స్ వచ్చినా మిగతా ఇద్దరిని చూసుకోవచ్చు అంటూ కౌశల్యకి ప్లేట్లో టిఫిన్ పెట్టి ఇచ్చింది కాంతమ్మ. కౌశల్య కూడా. అప్పుడు చూసింది వైష్ణవి తన ప్లేట్లో ఇడ్లీలు చపాతీలు కూడా ఉండటం. అత్తయ్య, నాకు నువ్వు భోజనం పెట్టినట్టుగా ఉంది, టిఫిన్ పెట్టినట్టుగా లేదు అంది నవ్వుతూ. ఏం కాదమ్మా, ఊరికే అవి రెండు ఇవి రెండు పెట్టానంతే, తినేసే గబగబా. వైష్ణవి ఇంకేం మాట్లాడలేదు. ప్లేటులోని ప్లేటులోని టిఫిన్ రుచిని ఆస్వాదించసాగింది. చాలా రుచిగా ఉన్నాయనిపించింది. అత్తయ్య, అన్నీ రుచిగా చాలా బాగున్నాయి అంది. ఏదో భగవంతుడు ఆ అదృష్టం ఇచ్చాడు. ఈ ఏరియాలో నా చేతి వంట రుచి నా చేతి వం నా చేతి వంట రుచిగా ఉంటుందని పేరు అందావిడ. పదకొండు గంటలు అయ్యేసరికి అందరూ కాస్త తీరుబడిగా కూర్చున్నారు. ఇదిగో ఇప్పటి నుంచి మూడు గంటల దాకా తీరుబడిగా ఉన్నట్టుగా ఉంటుంది. మళ్ళీ మూడు గంటలైతే సాయంకాలం చపాతీల కోసం పిండి కలుపుకోవడం, కూరలు తరుక్కోవడం, పాలు కాచుకోవడం, ఇలా ఏదో ఒక పని సరిపోతుంది. ఇక ఆరు గంటల నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. రాత్రి తొమ్మిదింటి దాకా సరిపోతుంది. ఇలా సరిపోతుంది సరిపోతుంది అంటుంది. మళ్ళీ మమ్మల్ని ఖాళీ సమయంలో ఏదైనా చదువుకోవచ్చు కదా అంటుంది అమ్మ. ఖాళీ సమయంలో హాయిగా విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది. ఇది కాకుండా రేపటి కోసం ఎవరైనా లడ్డూలు జంతికలు అంటూ ఆర్డర్ ఇచ్చారంటే ఆ మధ్యాహ్నం కూడా అవి చేయటమే సరిపోతుంది. అందులోనూ మేము ఎవరికైనా ఇంట్లో జంతికలు చేసుకుంటే ఎలా ఉంటాయో అలాగే చేసి పెడతాం. నూనెని వాళ్ళనే తెచ్చి ఇమ్మంటాం. అందుకే చాలామంది ఇష్టంగా చేయించుకుంటారు. మిగిలిన నూనె వాళ్ళకే ఇచ్చేస్తాం. కౌశల్య కాస్త కినుకుగా చెప్పింది. మీరు కష్టపడుతున్నారని నాకు తెలియక అలా చెప్పేది. కాస్తంత చదువుకుంటే మీ భవిష్యత్ ఇంకా బాగుంటుందేమోనని నా ఆశ అంతే. కాంతమ్మ కాంతమ్మ గారు కాస్తంత బాధగానే అంది. వైష్ణవికి ఇద్దరి మాటలు సబబుగానే అనిపించాయి. ఇంత పని ఒత్తిడిలో ఎప్పుడో మానేసిన చదువు మీద మనసు లగ్నం చేయటం అంటే మాటలు కాదు. కౌసల్య వరలక్ష్మిల మనస్సు చదువు మీద లగ్నం అయి ఒక దారికి రావటానికి చాలా సమయం పట్టొచ్చు. డిగ్రీ చేతికి రావటానికి చాలా సమయం పట్టవచ్చు. మా అమ్మతో కలిసి నువ్వు కూడా మమ్మల్ని చదువుకోమంటావా వైష్ణవి? ఇద్దరు కోరస్గా దిగులుగా అడిగారు. అది మీకు చాలా ఉపయోగం అనిపిస్తే ఎంత కష్టమైనా ఆనందంగా చేసేయచ్చు అంది. అత్తయ్య ఎదురుగా కాదు అనటం అత్తయ్య ఎదురుగా కాదు అనటం ఎందుకని అలా అంది వైష్ణవి. నిజానికి ఆమె మనస్సుకి అనిపిస్తుంది.
ఇద్దరూ ఇంటర్మీడియట్ దాకా ఎలాగూ చదువుకున్నారు. అంచేత చేతిలో ఉన్న సమయం అంతా సంపాదనకే ఉపయోగిస్తేనే బాగుంటుందేమో అనిపించింది. ఈ విషయం తర్వాత ఆలోచిద్దాం కానీ నేను ఒక ముఖ్యమైన మాట చెప్పాలి మీకు అంది. ఏమిటది? రాత్రంతా ఆలోచించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అంది వైష్ణవి. ఏమిటది? నిన్న ఎవరో వచ్చి ఇరవై రోజులు వంట చేయడానికి ఒక మనిషి కావాలన్నారుగా, అక్కడికి నేనే వెళ్దాం అనుకుంటున్నాను వైష్ణవి కూల్గా అంది. అక్కడ ఉన్న మిగతా ముగ్గురు దిగ్భ్రమకి లోనయ్యారు. ఏం మాట్లాడాలో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ఊహకి కూడా అందని మాట అంది మరి వైష్ణవి. వైష్ణవి, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావటం లేదు. తమాషాగా ఆలోచిస్తున్నావా అంది కాంతమ్మగారు. తమాషా కాదత్తయ్య, సీరియస్గానే చెబుతున్నాను. వాళ్ళకి చెప్పేసి వాళ్ళ ఇంటికి వంట మనిషిని పంపిస్తున్నానని అంది వైష్ణవి. నువ్వు అంటున్న మాటకి సమాధానం ఏం చెప్పాలో నాకు తెలియటం లేదు. కాంతమ్మగారికి మనసులో వైష్ణవికి ఈ మాట చెప్పకుండా ఉండవలసిందేమోనన్న వ్యధ మొదలైంది. కౌశల్యకో వరలక్ష్మికో వాళ్ళు అడిగిన వంటలన్నీ వచ్చి ఉంటే పంపించి ఉండేదానివేనా? వైష్ణవి అడిగింది. నా పిల్లలు నువ్వు ఒకటి ఎలా అవుతారమ్మా? కలలో కూడా అలా పోల్చుకోకు. నువ్వు పెరిగింది ఎటువంటి ఇంట్లో? నిన్ను అలా పంపించానని అమ్మమ్మకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇందులో నువ్వు అంతగా ఆశ్చర్యపోవటానికి ఏం లేదత్తయ్యా. నువ్వు ఇలా ఆశ్చర్యపోవటంలోనూ ఏమీ ఆశ్చర్యం లేదనుకో. ఒకటి గుర్తుపెట్టుకో అత్తయ్య, నేను అక్కడ పెరిగిన ఆ ఇంటి ఆడపిల్లను కాను, ఆ ఇంటికి వారసురాల్ని కాను. నువ్వు అంతగా భయపడిపోవడానికి అంది వైష్ణవి. నువ్వేం చెప్పినా నేను మాత్రం ఆ పని చేయలేను తల్లి. ఆ సంపదల్లో పెరిగిన పెరిగిన దానివి, పైగా ఆణిముత్యంలా అందచందాలతో మెరిసిపోతున్న దానివి, ఏ రాజకుమారుడో వచ్చి వరించవలసిన దానివి. కాంతమ్మగారు స్థిర నిర్ణయం తీసుకున్నట్టుగా అంది. వైష్ణవి ఆ రాజకుమారుడి వైపే అడుగులు వేస్తోందన్న విషయం కాంతమ్మకి తెలియదు, వైష్ణవికి తెలియదు. అత్తయ్య, నువ్విలా ఆలోచించటంలో తప్పులేదు, కానీ నువ్వు చేస్తున్న ఆలోచన తప్పు అంది వైష్ణవి నవ్వుతూనే స్థిరంగా. నువ్వు దీని గురించి ఇంకేం మాట్లాడొద్దు కాంతమ్మ తేల్చేసింది. పోనీ అమ్మమ్మని అడుగు, వైష్ణవి వెళతానంటే వెళ్ళని అంటుంది చూడు. ఏ మంచి పని అవమానకరమైంది కాదు. నేను ఇదివరకే నీకు చెప్పాను, అందరూ అలా ఆలోచిస్తారు కనుక మనము అలాగే ఆలోచించాలని లేదు. కొన్ని విషయాల్లో మనకి డబ్బు అవసరం ఉంది, అక్కడ సంపాదించే అవకాశం ఉంది. అదేం అన్యాయమో దొంగతనమో కాదు కదా. అలాంటప్పుడు చేస్తే తప్పేమిటి అంది. డబ్బు అవసరం మాకమ్మా, నీకు కాదు కాంతమ్మ వివరంగా చెప్పాలన్నట్టుగా అంది. మీలో ఒకదాన్నిగా నన్ను నేను భావించుకుంటున్నాను. కౌసల్య వరలక్ష్మి ఎలాగో నేను అలాగే, కాదనకు ఓ ఐదు నిమిషాల సేపు ఆలోచిస్తున్నట్టుగా ఉండిపోయిన కాంతమ్మగారు అంది, ముందు అమ్మమ్మతో నువ్వు చేయాలనుకుంటున్న పని చెప్పు. నువ్వు చేస్తున్నది ఒక అసాధారణమైన ఆలోచన. ఆ ఆలోచనని అమ్మమ్మ ఒప్పుకునేలా ఎలా చెప్పుకుంటావో అది నీకే చేతనవుతుంది అంది. సరే అని చెప్పి దగ్గరలో కాకుండా బయటికి వెళ్ళి అమ్మమ్మతో మాట్లాడి అప్పుడు సెల్ ఫోన్ని కాంతమ్మకిస్తూ, ఇదిగో అమ్మమ్మతో మాట్లాడు అంది వైష్ణవి. వదిన, వైష్ణవికి ఎలా చెప్పమంటావు, ఏం చెప్పమంటావు అడిగింది కాంతమ్మ దిగులుగా. వెళ్ళని, వైష్ణవి మనసులో కోరికని మనం ఎందుకు కాదనాలి సత్యవతమ్మగారు అన్నారు అవతల ఫోన్లో. సశేషం. ఇదండి ఈ భాగంలో జరిగిన కథ. మరి వైష్ణవి రాజకుమారుణ్ణి వెతుక్కుంటూ వెళ్తోంది. మరి తర్వాత ఏం జరుగుతుందో జరుగుతుందో రానున్న ఎపిసోడ్లలో చూద్దాం. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ భాగంతో మళ్ళీ మీ ముందుంటాను.